Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. ఇది పర్సిమన్ ఫ్రూట్ అని పిలుస్తారు. యాక్చువల్గా ఇది చైనా, నేటివ్ ఫ్రమ్ చైనా అనమాట. రెండు వేల సంవత్సరాల క్రితమే చైనాలో సాంప్రదాయంగా పెంచిన పంట. అంతేకాకుండా ఈ పండు చైనా నుంచి వచ్చింది. ఆ తర్వాత జపాను, కొరియా, ఇంకా అన్ని కంట్రీస్కి స్ప్రెడ్ అయింది. యూఎస్కి కూడా స్ప్రెడ్ అయింది. సిక్స్ వెరైటీస్ ఆఫ్ పర్సిమన్ ఉన్నాయంట. దీనిలో ఉన్నట్టు ఏంటంటే rich A vitamin, C vitamin. A vitamin ఎక్కువగా ఉండడం వల్ల మనకు కంటి చూపు బాగా కనబడుతుంది. అంతేకాకుండా హార్ట్ ఫంక్షన్ కూడా ఉపయోగపడుతుంది. ఇది లో ఫ్యాట్ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల మన బ్లడ్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని క్లియర్ చేస్తుందట. అంతేకాకుండా దీని స్కిన్ గ్లో అవడానికి ఉపయోగపడే ప్రధానమైన ఫ్రూట్. అంతేకాకుండా వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో ఈ ఫ్రూట్ని తీసుకుంటే వెయిట్ లాస్ అనేది వస్తుంది. అంటే లో కొలెస్ట్రాల్ ఉంటుంది ఈ ఫ్రూట్లో. రక్తంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా క్యూర్ చేస్తుందంట ఈ ఫ్రూట్. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయని నాకు తెలీదు. ఇవి చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మ్యాక్సిమం మామూలుగా మూడు రకాల వెరైటీలు ఉన్నాయి. హచియా అంటారు, షరాన్ ఫ్రూట్ అంటారు, ఇంకోటి వచ్చి ఫియు అనే వెరైటీ ఉన్నాయన్నమాట. ఈ ఫియు అనే వెరైటీ, హచియా అనే వెరైటీ మనకైతే మన కంట్రీకి ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ అటు సైడు పెంచుతున్నారు. దీనికి టెంపరేచర్ కూడా తక్కువగా ఉండాలి, ముప్పై డిగ్రీలు ఎంత ఉండాలి. అంతకన్నా హీట్ ఉంటే గ్రో అవ్వదు, ఫ్రూట్స్ రావు. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఇది హెల్త్కి గోల్డ్ అని చెప్తున్నారు. యాక్చువల్గా నాకు తెలీదు, నేను గూగుల్లో సెర్చ్ చేసి దీని యొక్క ఏంటి బెనిఫిట్స్ అని ట్రై చేసిన తర్వాత తెలిసింది. ఏంటంటే విటమిన్ సి ఉంది, అంతేకాకుండా విటమిన్ ఏ ఉంది. కంటి చూపు బాగా మెరుగుపడుతుందంట విటమిన్ ఏ ఉండడం వల్ల. ఫైబర్ ఎక్కువగా ఉండడం, ఫైబర్ ఉంటుంది అంట ఈ ఫ్రూట్లో. పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హార్ట్ ఫంక్షన్ కూడా బాగా అవుతుంది. అంటే బ్లడ్ బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని క్యూర్ చేస్తుందట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఫ్రూటు యాక్చువల్గా నేను ఇప్పుడు వరకైతే టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. ఎంత అద్భుతంగా ఉందంటే అంత స్వీట్గా ఉంది ఈ ఫ్రూట్ని. అయితే నేనైతే నా ఫేవరెట్ ఫ్రూట్గా ఇవాళ నుంచి డిసైడ్ అయిపోయాను. తేనె కన్నా తీయగా ఉందబ్బా, అదే స్మెల్. చూడ్డానికి టమోటా లాగా ఉంది కదా, కానీ పర్సిమన్ ఫ్రూట్ ఆరెంజ్. కొన్ని వెరైటీస్ సీడ్స్ ఉంటాయి, కొన్ని వెరైటీస్ సీడ్స్ సీడ్స్ ఉండవు. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫాలో చేయండి. అలాగే మరిన్ని గార్డెనింగ్ వీడియోస్తో మీ ముందుకు రావడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరు కూడా చూసి వెళ్ళిపోవద్దు ప్లీజ్.